ఇప్పుడు టైం వచ్చేసి 6:30 అవుతుంది. డైరెక్ట్గా కార్ వేసుకొని వచ్చేసాము సన్ రైజ్ చూడడానికి. ఇదిగో ఇక్కడ నిమ్మకాయ వేసిర్రు ఎవరో, చేతపడి లాంటివి చేసి ఉంటారు. తెలుగు యూట్యూబర్స్ చాలామంది లైక్ సైకిళ్ళ మీద బండ్ల మీద పోతున్నారు కదా, గ్రేట్ అనిపిస్తుంది యాక్చువల్గా. పెద్ద మిస్టేక్ జరిగిపోయింది. బట్ విషయం ఏంటంటే మన కారు ఇగో ఈ ఇసుకలో ఉండిపోయింది. ఓన్లీ బ్రేక్ఫాస్ట్ 250 రూపాయలు, బఫే లాగా ఒక్కడికి, ఇద్దరు కలిపి 500 రూపాయలు.
ఈడ తవ్వుతే ఆస్ట్రేలియాలో బయటపడాలి.
Chirala అంటేనే చీరలకు బాగా ఫేమస్ కదా. మా ఆవిడ కూడా స్పెషల్గా నాకు ఫోన్ చేసి మరి చెప్పింది ఏదైనా చీర పట్టుకురామని. బట్ ఇక్కడికి వచ్చేసరికి వీళ్ళంతా లైక్ ఫ్యామిలీ లాగా అందరూ యూట్యూబ్ అనగానే వీళ్ళంతా బాగా ఎక్సైట్ అవుతున్నారు. అండ్ మర్యాదలు కూడా చాలా బాగున్నాయి యాక్చువల్లీ.
సార్ పెద్ద గొప్పగా ఏం లేదు, బట్ it's good actually.
బాగా అనిపించింది. Hello guys, welcome to NB talks. ఇవాళ డేట్ వచ్చేసి మార్చ్ 24, 2024. ప్రజెంట్ నేను Chirala బీచ్లో ఉన్నాను. ఫోన్ అంతా ఊగిపోతుంది. సో Chirala బీచ్లో ఏం చేస్తున్నావు భయ్యా అంటే ఏం లేదు గైస్, లైక్ నేను నైట్ ఆఫీస్లో కూర్చొని వర్క్ చేస్తున్నాము, కాస్త రిలాక్స్ అవ్వాలనిపించింది. రోజు అసలు అంటే డే ఆఫ్ తీసుకోలేదన్నమాట, కంప్లీట్గా పని చేస్తూనే ఉన్నాము. సో సడన్గా అనుకొని వచ్చేసినాము. ఇగో నాతో పాటు చరణ్ కూడా ఉన్నాడు. ఇప్పుడు టైం వచ్చేసి 6:30 అవుతుంది. డైరెక్ట్గా కార్ వేసుకొని వచ్చేసాము సన్ రైజ్ చూడడానికి. ఇదిగో సూర్యుడు రాక కోసం వెయిట్ చేస్తున్నాము. ఇక్కడికి వచ్చాము బీచ్ దగ్గర కంప్లీట్గా భలే ఉంది అసలు వెనకాల వ్యూ. యాక్చువల్లీ నాకు బీచెస్ అంటే బాగా ఇష్టం అనమాట. సో అందుకే ఎర్లీ మార్నింగ్ లేచి నైటే అనుకుని డిసైడ్ అయిపోయి వచ్చేసాను అనమాట. ఇది చూడండి ఎంత బాగుంది వ్యూ అసలు. బీచ్ కాస్త స్మెల్ వస్తుంది యాక్చువల్లీ. ఈ అలల సౌండ్ భలే ఉంది కదా, అట్లా వచ్చుకుంటూ పోవడము it's good actually, చాలా బాగా అనిపిస్తుంది. I think presently సముద్రం కాస్త ముందుగానే ఉంది. నేను ప్రీవియస్లో వచ్చినప్పుడు కాస్త లోపలికనే ఉండే. మనం దగ్గర దగ్గర పున్నమి దగ్గరకు వస్తుంది కదా, మేబీ దాని ఎఫెక్ట్ అనుకుంటా. ఫుల్ మూన్ రోజు కాస్త వేవ్స్ ఎక్కువగా ఉంటాయి, చంద్రుడి గ్రావిటీ ఎఫెక్ట్ ఉంటుంది వీటి మీద, దాని కారణంగా. ఇదిగో ఇక్కడ నిమ్మకాయ వేసిర్రు ఎవరో, చేతపడి లాంటివి చేసి ఉంటారు. ఈ బీచ్ని మొత్తం గబ్బు చేస్తున్నారు లైక్ ప్రజలంతా కలిసి. ఇగో నా వెనకాల తాగి బీర్లు పడేసిర్రు, అన్ని చెత్త అంతా ఇన్నే పడేస్తారు. నాకు నిజంగా చాలా బాధ అనిపిస్తుంది, నేను జోక్ కాదు నిజంగానే అనిపిస్తుంది. ఈ చెత్త ప్లాస్టిక్ పడేస్తూ ఉంటే ఇప్పుడు ఎంత బ్యూటిఫుల్ బీచ్ని గబ్బు చేసినాం. నాకైతే మళ్ళీ రావాలనిపించలేదు Chiralaకి. కానీ గైస్ బాగుంది ఇట్లా బీచ్ ముందు కూర్చుంటే It's good actually. మంచి ఫీలింగు, ప్రశాంతమైన ఎయిరు, కాస్త కొద్దిపాటి చేపల వాసన. నిజంగా మన తెలుగు యూట్యూబర్స్ చాలామంది లైక్ సైకిళ్ళ మీద బండ్ల మీద పోతున్నారు కదా, గ్రేట్ అనిపిస్తుంది యాక్చువల్గా. ఆ డెడికేషన్, ఆ ఇంట్రెస్ట్ ఉన్నోడికి భలే మజా కొడుతుంది కదా. ఎందుకంటే టెరైన్ మారుతూ ఉంటుంది, ల్యాండ్స్కేప్లు మారుతూ ఉంటాయి, మనుషులు మారుతూ ఉంటారు. ఇంకా అరే అమ్మ భలే అనిపిస్తుంది. ఇంకా మబ్బుల వెనకాల దాక్కొని దాక్కొని ఇప్పుడు వస్తున్నాడు సూర్యాభాయ్. సో ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం ఇక మనం డైరెక్ట్గా. ముందు మనం రీసార్ట్లో మంచి బ్రేక్ఫాస్ట్ చేద్దాం అండ్ ఇక బయలుదేరదాం. మొత్తం బీచ్ అంతా తిరిగి తిరిగి will go actually.
So guys, ఇప్పటిదాకా ఆడ సన్సెట్ చూసాం మనం. ఇదిగో ఇది కొత్తగా వచ్చింది ఫెసిలిటీ కదా, ఈ మధ్య వచ్చింది కదా, లాస్ట్ ఇయర్ వచ్చారు ఇది లేదు. చలో will ride this. Okay, చలో పెద్ద గొప్పగా ఏం లేదు, బట్ it's good actually, బాగా అనిపించింది. స్టార్ట్ అయింది, పోతలేదు,
వద్దులే మరి తిప్పేది
ముందు పోతుందా?
కష్టమేనా రేషన్?
సో గైస్, పెద్ద మిస్టేక్ జరిగిపోయింది. విషయం ఏంటంటే మనము రామాపురం బీచ్ దగ్గర ఉన్నాం కదా, అక్కడికి వెళ్ళి కాస్త ముందుకు వచ్చి ఇక్కడ లగూన్స్ లాగా ఉన్నాయన్నమాట, చూద్దామని ముందుకు వచ్చాను. బట్ విషయం ఏంటంటే మన కారు ఇగో ఈ ఇసుకలో ఉండిపోయింది. చూడడానికి ఇక్కడ గడ్డి ఉంది కదా, గట్టిగా ఉంటుంది అనుకున్నాను యాక్చువల్గా, బట్ అలా కాదు. బీచ్లో ఇలా మోసపోకూడదు యాక్చువల్గా. చూడండి అది అక్కడికి వెళ్ళి కదలట్లేదు. మనది ఫ్రంట్ వీల్ వెహికల్ అనమాట, అంటే పవర్ వీల్ ఫ్రంట్ది. అండ్ అది కొద్ది అన్నీ ఆగిపోయింది కంప్లీట్గా. అందుకే లక్కీగా మాకు అంకుల్ కలిశారు, అంజయ్య అంకుల్ అండ్ వాళ్ళ అబ్బాయి ట్రాక్టర్ అది. సో వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు మాకు. ఇది పెయిడ్ సర్వీస్, ఇది ఫ్రీ సర్వీస్ కాదు. చాలా ఇక దానికి తాడు కట్టి విలిసి. హలో అండి, ఎట్లా అన్నగారు కింద కడదామా ఇక్కడ?
లాగేస్తా అది తాడు సన్నగా ఉందేమో, పర్లేదా? వీల్ స్ట్రేట్ చేయాలా? ఓకే చూడండి, కీస్ పెట్టినాయి ఉండాలా మనుషులు అట్లా?
ఎక్కాలి కదా, మంచిగా ఉండాలి.
ఇది ఒక వ్యాపారం కావచ్చు ఇక్కడ, బాగా పోతాయి కార్లు ఇట్లా కదా. ఇక్కడ వ్యాపారం కావచ్చు ఇట్లా, కార్లు ఇట్లా అయిపోవడం
దేనికి లేదు, ఎందుకు వెళ్ళరు?
వెళ్తారు తెలియనిగా తీటగల పోతారు మళ్ళీ వాళ్ళు. నిన్న పోలేక వ్యాను ఇక సైడ్కి అని చెప్పి. ఎన్నిసార్లు చేసినా ఇట్లా హెల్ప్?
హెల్ప్ ఏం కాదు ఇది,
అదే పెయిడ్ సర్వీసే, అది అర్థమైంది నాకు. మీ నాన్నగారు చెప్పారులే నాకు.
హెల్ప్ కాదు అంటే ఒకటి రెండు అయితే చేస్తాం కానీ
ఊరికే వస్తూ ఉంటాయి ఇట్లా.
వస్తూ ఉండిద్ది. స్టార్ట్ చేయండి, స్టార్ట్ చేసి రివర్స్ స్ట్రైట్గా పెట్టుకోండి.
రివర్సా? రైట్, నాకు చెప్తా ఉండు. స్టార్ట్ ఉంది. అంతేనా? వచ్చేస్తా బయటికి. సో గైస్, మొత్తంగా మన కార్ మన చేతికి వచ్చేసింది. ఎందుకు పోయినావు భయ్యా లోపల అంటే ఇక ఈ తీట పనిలోడు ఏం చేస్తాడు భయ్యా, ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు. యాక్చువల్గా నేను ఆ ఎదురుగడ్డ ఉంది ఒకటి ఎత్తుగా, ఇక్కడ మీకు చూపిస్తాను నేను. యాక్చువల్గా అక్కడ కనబడుతుంది కదా మీకు, ఇక్కడ తీసుకెళ్ళి కార్ని ఆపుదాం అనుకున్నా, కానీ మన కారు ఇందులో ఇరుక్కుపోయింది. ఏం చేస్తాం, ఓవరాల్గా అయితే లక్కీగా బయట తీసేసుకున్నాం.
So guys, exactly Chirala లో రామంతపురం దగ్గర అసలు బ్రేక్ఫాస్ట్ చేయడానికి మంచి ప్లేస్ లేదు పూర్తిగా. సో వెతకంగా వెతకంగా దీని పేరేంటి చరణ్? పేరు గుర్తులేదు కరెక్ట్గా. ఒక రెస్టారెంట్ దొరికింది మొత్తంగా అయితే. అందులో మరీ 250 రూపాయలు పెట్టుకొని తింటున్నాం బ్రేక్ఫాస్ట్. పర్లేదు, యాక్చువల్గా అన్ప్లాన్డ్గా వచ్చాము, దాన్నే ప్లాన్ అని పెద్ద బిల్డప్ చేసుకున్నాం, కానీ ఇబ్బంది అయింది. ఓన్లీ బ్రేక్ఫాస్ట్ 250 రూపాయలు, బఫే లాగా ఒక్కడికి, ఇద్దరు కలిపి 500 రూపాయలు. కొన్నిసార్లు పెట్టక తప్పదు. సో గైస్, మొత్తంగా మనం బీచ్లో దుంకనికి పోతున్నాము. ఇదిగో మన కార్ని ఇక్కడ పార్క్ చేశాము. అండ్ ముందు చూసుకుంటే ఇదే బీచ్. Let's go, ముందుకు వెళ్ళిపోదాం. సో గైస్, మైక్స్ మొత్తం తీసేశాను. ఇప్పుడు అందులో పోయి దుంకొస్తాను. కొద్దిపాటి క్లిప్స్ మీకు కూడా చూపిస్తాను. ఓకే, ఇదిగో దీనికోసమే హైదరాబాద్ నుంచి Chirala దాకా వచ్చాను నేను. అదేంటి బ్రో అంటే మనకు బీచ్ అంటే బాగా ఇష్టం. Let's go. ఈ క్యాప్ ఇక్కడ పెడుతున్నాను, క్యాప్, షూస్, చెప్పల్స్. మొత్తం బీచ్ తవ్వేస్తా. ఈడ తవ్వితే ఆస్ట్రేలియాలో బయటపడాలి. గైస్, రన్నింగ్ రేస్ పెట్టుకుంటున్నాము. ఓన్లీ వాటర్లో పరిగెత్తాలా, అటు పోయి ఇటు రావాలా. తెలిసి ఎవరు గెలుస్తారు అనేది. ఓకే, ఎవరు గెలిచారు? సో గైస్, ఇప్పటిదాకా మేము బీచ్లో ఎంజాయ్ చేసాము. అండ్ నేను వెళ్ళిపోతున్నాము. వెళ్తుంటే మధ్యలో ఒక ఆయన కలిశారు మాకు, వాళ్ళ షాప్ తీసుకొచ్చారు. Chirala అంటేనే Chirala కు బాగా ఫేమస్ కదా. మా ఆవిడ కూడా స్పెషల్గా నాకు ఫోన్ చేసి మరి చెప్పింది ఏదైనా చీర పట్టుకురామని చెప్పి. విషయం ఏంటంటే నేను ఎప్పుడు ఏది తీసుకుపోను, ఎక్కడికి వెళ్ళినా, బయట గోవాకి అలా పోయినా ఎప్పుడు ఏం తీసుకుపోను అనమాట. ఈసారి తీసుకెళ్దామని డిసైడ్ అయ్యి ఇక్కడికి వచ్చాను. ఇది ప్రమోషన్ కాదు, జస్ట్ ర్యాండమ్గా వచ్చాను యాక్చువల్గా. సార్ నేను జనరల్గా చెప్తున్నాను, నాకు నిజంగానే అసలు ఐడియా లేదు. ఇప్పుడు మా మమ్మీ ఏజ్ 50 ఉంటుంది, 45-50లో ఉంటుంది. అలాంటి లేడీస్కి ఏది బాగుంటుంది సార్ మామూలుగా?
కొంచెం కొంచెం కాస్ట్ పడుతుంది సార్, 1800 1500 అట్లా పడుతుంది.
చూపించండి సార్, పర్లేదు, చాలా బాగుంటే
కాటన్లో.
And తీసుకెళ్తున్నాను కొన్ని saris. Right sir, thank you very much.
Thank you, thank you sir.
కలవడం చాలా ఆనందం.
Next
Definitely sir. So guys, మొత్తంగా Chirala నుంచి మేము బయలుదేరిపోయాము. ఇప్పుడు ఎక్కడ ఉన్నాం సార్? విజయవాడ దగ్గరలో ఉన్నాము. అండ్ విజయవాడ దగ్గరలో ఇదో ఈ మెస్ కనిపించింది. ఇక్కడ తినేసి ఇక్కడ నుంచి సైనింగ్ ఆఫ్ కంప్లీట్గా, డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోదాం. సో గైస్, మనము Chirala నుంచి వస్తున్నాం. యాక్చువల్లీ చరణ్ చెప్పాడు మధ్యలో ఆకలి అవుతుందని చెప్పి. యాక్చువల్లీ విజయవాడకి వెళ్ళి తిందాం అనుకున్నాను, మధ్యలో ఆగాము. చరణ్ ఇటు వచ్చేసేయ్, ఇంకా వీటిలో వచ్చి సడన్గా నాకు అనిపించింది. బట్ ఇక్కడికి వచ్చేసరికి వీళ్ళంతా అలాగా ఫ్యామిలీ లాగా అందరూ యూట్యూబ్ అనగానే వీళ్ళంతా బాగా ఎక్సైట్ అవుతున్నారు. అండ్ మర్యాదలు కూడా చాలా బాగున్నాయి actually. KB deluxe mess.
Sir welcome drink అని చెప్పండి.
Oh that's great sir. చలో వాళ్ళు మనకు welcome drink కూడా ఆఫర్ చేస్తున్నారు. నిజంగా చాలా బాగుంది. పెట్టండి అమ్మా. ఇంకోది ఏమో పర్లేదు, చాలా బాగుందమ్మా కర్రీస్ ఇక్కడ. ఇక ఫిక్స్ అయిపోండి, 6 నెలలకు ఒకసారి వస్తూ ఉంటాను. అండ్ తిరుపతికి వెళ్తూ ఉంటాం మేము, హైదరాబాద్ నుంచి రాలేం ఇక్కడ దాకా. చలో నేను పోయి చేయకడుకుంటా. ఓ చేయకడుకొచ్చి తాగుతాను.